నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రవాసాంధ్రుల అభ్యున్నతే మా ధ్యేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మంత్రి శ్రీనివాస్ గారు తెలిపారు. వివరాల్లోకి వెళితే Andhra Pradesh non residency Telugu society A P N R T S fourteen executive council meeting అధ్యక్షులు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో తాడేపల్లిలోని ఏపీఎన్ఆర్టీ కార్యాలయంలో జరిగింది. ప్రధానంగా పరిపాలనా పరమైన అంశాలు, పద్దుల నిర్వహణ, ట్రస్ట్ వ్యవహారాలు, విధానపరమైన నిర్ణయాలు, గత రెండేళ్లుగా ఏపీఎన్ఆర్టీఎస్ చేపట్టిన వంటి కార్యక్రమాలు, భవిష్యత్తు కార్యాచరణ తదితర అంశాలపైన చర్చ జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న వాళ్ళ యొక్క అభివృద్ధి తమ యొక్క లక్ష్యమని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న ప్రవాసాంధ్రులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు, వాళ్లకు ఏదైనా సమస్య వచ్చితే చెప్పుకోవడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఇచ్చారు. కానీ ఏపీఎన్ఆర్టీఎస్ వాళ్ళు అది అంతగా స్పందించడం లేదని చెప్పేసి కువైట్లో ఉన్నవారు కానీ గల్ఫ్ దేశాలలో ఉన్న మన తెలుగువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైతే తెలుపుతూ ఉన్నారు. ఇది మంత్రి గారు గుర్తించి ఆ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ సరిగా పనిచేసే విధంగా ఉండాలి. ఎందుకంటే కువైట్లోని ఇళ్లల్లో కానీ లేకపోతే బయట కానీ గల్ఫ్ దేశాలైనా సౌదీ కానీ ఒమన్ కానీ యూఏఈ కానీ బెహ్రాన్ కానీ లేకపోతే ఖతార్ దేశం కానీ బెహ్రాన్లో మనం చూసుకుంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే దాదాపు ఇరవై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైతే గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి వారి పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారో ఇప్పటి వరకు తెలియజేయలేదు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే ఉందో వాళ్లకు ఫోన్ చేసినా కానీ సరైన సమాధానం రావడం లేదు. దీంతో మంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టి ఏపీఎన్ఆర్టీఎస్ చైర్మన్ కానీ ఏపీఎన్ఆర్టీఎస్ డైరెక్టర్ పదవులను వెంటనే భర్తీ చేయాలని అయితే కోరుతూ ఉన్నాము. వారు వచ్చిన తర్వాత అయినా సరే కానీ ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్లు బాగా పనిచేయాలని కోరుకుంటూ, ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళ సమస్య చెప్పుకునేదానికి టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఉండాలి, హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఉండాలి. ఇండియన్ ఎంబసీకి చేసినా సరిగా స్పందన ఉండటం లేదు, ఏపీఎన్ఆర్టీఎస్కు ఫోన్ చేసినా సరైన స్పందన ఉండటం లేదు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.